శివయ్య ఆశీస్సులతో అందరూ బాగుండాలని కోరుకుంటూ కడప జిల్లాలోని పొలతల క్షేత్రం గురించి తెలుసుకుందామండి. ఇప్పుడు మా ఊరి పొలతల మల్లన్న గురించి మీకు చెప్తాను. రాయలసీమ జిల్లాలో ప్రసిద్ధిగాంచిన మహామహిమాన్విత పుణ్యక్షేత్రం పొలతల క్షేత్రము. ఎనిమిది వందల సంవత్సరాల పురాతన క్షేత్రము. ఇక్కడ స్వామివారు, అమ్మవారు, సుబ్రహ్మణ్య స్వామి, వినాయకమయ్య స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, నాగలకట్ట, నవగ్రహ నవగ్రహ మండపము, అక్క మహాదేవులు, అక్క మహాదేవుల దగ్గర కోనేరు, బండెన్న స్వామి బావి, ఇవన్నీ ఉంటాయండి పొలతల క్షేత్రంలో. పొలతల క్షేత్రం గురించి స్థల పురాణాలు చాలా చాలా రకాలుగా చెప్పుకుంటారు ప్రజలు ఇక్కడ. నాకు తెలిసిన స్థల పురాణం మీకు చెప్తానండి. పూర్వం కైలాసంలో ఒకనాడు భూతగణాలు దేవాది దేవతలు ఆది దేవతలను సేవిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా నారాయణ మంత్రధారి అయిన నారద మహర్షి నారదుల వారు ఆదిదేవుడైన పార్వతీ పరమేశ్వరులను దర్శించుకున్నారు. ఆయనతో పాటు మహర్షులు కూడా మహాదేవుణ్ణి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా భక్త సులభుడైన పరమేశ్వరుడు, నారద, ఎక్కడి నుంచి నీ రాక అని అన్నారు. లోక సంచారి, లోకంలోని విశేషాలు ఏమిటి అని ప్రశ్నించెను స్వామివారు. అప్పుడు నారదుల వారు వినయంగా, స్వామి, నేను భూలోకం నుండి వచ్చుచున్నాను, పలు తీర్థాలు క్షేత్రాలు దర్శించి వస్తున్నాను అని చెప్పాను. అందులో భూలో భూలోకంలోని అత్యంత మహిమగల శేషాచల పర్వతాల ప్రకృతి సౌందర్యం గురించి చెప్పాను స్వామివారికి. భూలోకంలో అత్యంత మహిమగల శేషాచల పర్వత ప్రకృతి సౌందర్యం, సెలయేర్లు, కొండలు, కోనలు అత్యంత మనోహరంగా నయనానందకరంగా ఉన్నాయని స్వామివారికి నారద మహర్షి తెలిపాను. శేషాచల పర్వత చివర ఉన్న ప్రాంతం నిత్యం మహర్షుల తపోవనాలతో తమరి కోసం తపస్సు చేస్తూ తమ రాక కోసం ఎదురు చూసే ఎందరో తాపసులతో నిండి ఉన్న పొలతల క్షే పొలతల పులితల క్షేత్రం గురించి స్వామివారు పేర్కొనెను. శేషాచల ప్రాంతంలో పులితల ప్రాంతం అందాలు చూసి తీరవలసిందేనని నారదుల వారు పరమేశ్వరునికి వివరించెను. అప్పుడు పార్వతీదేవి అమ్మవారు ఉత్సాహంతో మరిన్ని విషయాలు చెప్పు నారదా అని కోరెను. జగజ్జనని, ఈ పులితల ప్రాంతంలో అడుగడుగునా కోనేర్లు, వనాలతో అత్యంత రమణీయంగా ఉన్నదని వివరించెను. మహర్షులు పూజలు చేసుకునే వేదభూమి అని తెలిపెను. వెంటనే పార్వతీమాత తన భర్తతో, స్వామి, మనము ఒకమారు పులితల ప్రాంతానికి వెళ్ళి వచ్చెదమని తెలిపెను. అందుకు పరమేశ్వరుడు చిరునవ్వుతో అంగీకరించెను. వెంటనే పార్వతీ పరమేశ్వరులు భూలోకంలో శేషాచల పర్వతాలపైన ఉన్న పులితల ప్రాంతానికి బయలుదేరిరి. ఆకాశ మార్గం నుంచే పార్వతీ పరమేశ్వరులు కింద ఉన్న పులితల ప్రాంతాన్ని చూసి పరవశించిరి. అక్కడి వనాలు, కో కోనలు, కోనేర్లు, మహర్షుల తపోవనాలు, వన్యప్రాణులు, క్రూరమృగాలు కలిసిమెలిసి ఉండడం చూసి ఆశ్చర్యపడిరి. అత్యంత మహిమగల ఈ ప్రాంతం ఎంతో పుణ్యదాయకమైన తపోభూమి అని ఆదిదేవుడు పార్వతీమాతకు తెలిపాను. అప్పుడు పార్వతీమాత తాము కూడా కొన్నాళ్లపాటు ఈ ప్రాంతంలో నివసింతుమని పరమేశ్వరుని కోరింది. మహాదేవుడు అలాగే అంటూ తన అంగీకారాన్ని తెలిపెను. ఈ విధంగా పార్వతీ పరమేశ్వరులు ఈ పొలితల ప్రాంతంపై తమ పాదాలు మోపగానే ఒక దివ్య తేజస్సు ఈ ప్రాంతమంతా వ్యాపించెను. వీరు భూమిపై పాదాలు మోపిన ప్రాంతం కొంతమేర కుంగి భూమిలో నుంచి కఠినమైన గండుశిలలు బయటకు వచ్చెను. చుట్టూ రాళ్ళు సైతం గండుశిలలుగా మారిపోయాయి. ఈ ప్రాంతంలో తపస్సు చేసుకుంటున్న ఋషిగణాలు తరలి వచ్చిరి. ఆది దంపతులను అనేక విధాలుగా కీర్తించి భక్తితో పూజలు నిర్వహించిరి. పార్వతీ పరమేశ్వరులతో పాటు భూతగణాలు, దేవగణాలు తరలి వచ్చి ఇక్కడ నివ నివసించసాగిరి. వారంతా ఆది దేవతలను భక్తితో కొలుస్తూ తరించసాగిరి. తమ ప్రాంతానికి ఆది దేవతలు పార్వతీ పరమేశ్వరులు తరలి రావడంతో మునిగణాలు ఎంతో సంతోషించిరి. కొన్నాళ్ళ అనంతరం పార్వతీ పరమేశ్వరులు తిరిగి కైలాసానికి పయనమయ్యిరి. ఈ వి ఈ సందర్భంగా దేవతలు, భూత భూతగణాలు, ఋషిగణాలు మీరు మరిన్ని రోజులు ఇక్కడే ఉండమని పట్టుబట్టిరి. అయితే శివదేవుడు వారందరినీ ఒప్పించి ఈ విధంగా పలికెను. దేవతలారా, మునివరులారా, తాము ఈ ప్రాంతంలో స్వయంభువుగా నిలు వెలుస్తామని వరమిచ్చాడు స్వామివారు. శేషాచల పర్వత శ్రేణుల్లో గల ఈ ప్రాంతం అత్యంత మహిమగల ప్రాంతంగా ప్రసిద్ధి చెందుతుందని తెలిపెను. ఈ క్షేత్ర దర్శనంతో దర్శనం చేసిన సకల పాపాలు పోయి పునర్జన్మ ఉండదని పెద్దల వాక్కు. ఈ విధంగా పులితల ప్రాంతంలో పార్వతీ పరమేశ్వరులు సాక్షాత్తుగా కొలువు తీరిరి. పులితల మల్లికార్జున స్వామి కొలువైన ప్రాంతంలోనే స్వామి వారిని అనుసరించి అక్క మహాదేవతలు కొలువు తీరిరి. అక్క దేవతలైన పెద్ద వీర మల్లమ్మ, చిన్న వీర మల్లమ్మ, నాగమునమ్మ, దేవకన్యక, మంత్రాల మహాదేవి, సూర్యకన్యక, మంత్రకన్యక పేర్లతో ఈ అక్క మహాదేవులు ఇక్కడ కొలువు తీరి ఉన్నారు. వీ వీరి ఈ ప్రాంతంలో భూత పేచ పిశాచాలను ప్రారదోలేందుకు పరమేశ్వరుడు అక్క మహాదేవతలను అక్క మహాదేవతలకు ఆజ్ఞ ఇచ్చాడు. ఇక్కడే ఉంటూ మీరు భూతప్రేత పిశాచాలను ప్రారదోలమని స్వామివారి ఆజ్ఞ. అక్క మహాదేవతల సోదరుడైన బండెన్న స్వామి ఆజన్మ బ్రహ్మచారిగా ఇక్కడ నిలిచిపోయారు. బండెన్న స్వామికి ఇక్కడ శైవ క్షేత్రమైన బండెన్న స్వామికి జంతు బలులు ఇస్తారండి. ఇక్కడ బండెన్న స్వామికి దగ్గరికి దర్శనానికి కూడా ఆడవారు వెళ్ళకూడదు. ఆయనకు సమర్పించిన జంతు బలుల మాంసం కూడా ఆడవాళ్ళు తినకూడదని ఇక్కడ ఆచారము. ఇక్కడ సీతాదేవి అన్వేషణకు రామలక్ష్మణులు అన్వేషిస్తూ ఈ క్షేత్రాన్ని దర్శించుకున్నారని, స్వామివారి కోనేరులో స్నానమాచరించి రామలక్ష్మణులు స్వామికి మల్లన్న స్వామికి పూజలు చేశారని చెప్పుకుంటారు. ఇక్కడ పాండవులు కూడా వనవాస సమయంలో అర్జునుడు ఇక్కడ మల్లెపూలతో కందవనాలతో స్వామిని ప పూజించాడని, అందువల్లనే ఇక్కడ మల్లికార్జున స్వామి అని పేరు వచ్చిందని కూడా చెప్తారు. జనక మహర్షి కూడా ఇక్కడికి ఇక్కడికి వచ్చారని చెప్ చెప్తూ ఉంటారు. దివిటి దొంగ ఇంత పూర్వకాలంలో దివిటి దొంగలు ఉండేవారంటే వాళ్ళకే స్వామి గుడి పురాతన గుడి దర్శనమిచ్చిందని, వారు దొంగ వృత్తిని మానేసి స్వామివారి గుడి కట్టించి స్వామివారి సేవలోనే తరించారని, స్వామి వాళ్ళకి దొంగతనాల నుంచి విముక్తి చేసి సన్మార్గంలో నడిపించారని ఇక్కడ వారు చెప్తూ ఉంటారు. కడప జిల్లా పెండ్లిమర్రి మండలంలోని గంగనపల్లి పంచాయతీ శేషాచల శల పర్వత శ్రేణులలో కొండ కోనల నడుమ పొలతల క్షేత్రం విరాజిల్లుతుంది. మహామహిమాన్వితమైన శివయ్య పార్వతీ పరమేశ్వరులు ఇక్కడ కొలువుతేరి ఉన్నారు. మహాశివరాత్రి అత్యద్భుతంగా జరుగుతుంది. ఈ రాష్ట్రం నుంచే కాదు, పక్క రాష్ట్రాల నుంచి కూడా జనాలు వస్తారండి. ఆ మహాశివరాత్రి రోజు స్వామివారి కళ్యాణము, స్వామివారి ఉత్సవమూర్తుల ఊరేగింపు, అక్క మహాదేవతల దగ్గర ఉత్సవాలు ఎంత కోలాహలంగా ఉంటుందో. రాత్రంతా జాగారం చేస్తారు. వేల మంది, లక్షల మంది వస్తారండి, వేలు కూడా కాదు. అంత జనంతో మహాశివరాత్రి పొలతల క్షేత్రం కిక్కిరిసిపోతుంది. కొండపైకి వెళ్ళాలంటే గంట గంటన్నర సమయం పడుతుందండి ట్రాఫిక్ జామ్ వల్ల. రాత్రి నుంచి తెల్లవారే వరకు ట్రాఫిక్ జామే, చాలా ఎక్కువ ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. పోలీసు వాళ్ళు కొండ వన్ వే కాబట్టి కొన్ని వాహనాలు పంపించిన తర్వాత కొన్ని వాహనాలు దిగుతాయండి. అలా అందుకని చాలా లేట్ అవుతుంది శివరాత్రి రోజు దర్శనం దర్శనానికి స్వామివారి దర్శనానికి వెళ్ళాలంటే. సోమవారాలు మహా అద్భుతంగా ప్రతి సోమవారము స్వామివారి విశేష అభిషేకాలు అవన్నీ జరుగుతూ ఉంటాయి. కాశీనాయన అన్నదాన సత్రం ఉందండి, భోజనానికి ఏ ఇబ్బంది లేదు. కాశీనాయన సత్రంలో నిత్యాన్నదానము. పొలతల క్షేత్రం దర్శించండి, స్వామి కృపకు పాత్రులు కండి. దర్శించలేని వాళ్ళు కనీసం వినైనా స్వామి మహిమలు తెలుసుకుంటారని మా చిన్న ప్రయత్నం. ఓం నమః శివాయ.